హాయ్ అండి, welcome to Sravani Chalavadi YouTube channel. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీషోలో లేడీస్ అందరికీ కిచెన్లో యూజ్ అయ్యే ప్రోడక్ట్స్ తీసుకొచ్చాను. అవి ఎలా ఉన్నాయో చూద్దాం. ఇవి వచ్చేసి మనం ఎటన్నా ట్రావెల్కి వెళ్ళేటప్పుడు రోటీలు ప్యాక్ చేసుకు వెళ్ళడానికి బ్యాగ్స్ అండి. త్రీ వచ్చాయి. వీటి కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ బిలోనే ఉంటుంది. మనం ఇంట్లో రోటీస్ చేసినా కూడా హాట్ బాక్స్ లేనప్పుడు ఏంటంటే కిందేసిన చపాతీ అనేది ఆవిరికి పాడైపోతూ ఉంటుంది కదా, ఆ టైంలో దీనిలో స్టోర్ చేసుకోండి, మనకు ఆ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అలాగే ట్రావెల్కి వెళ్ళేటప్పుడు కూడా వీటిలో పెట్టుకొని వెళ్తే ఏమవుద్దంటే మనకి స్టోరేజ్ కూడా తక్కువగా ఉంటుంది. అలాగే చాలా ప్లేస్ అనేది ఖాళీ అవుతూ ఉంటుందండి. అలాగే ఇది చూస్తున్నారు కదా, ఈ బ్యాగ్స్ మెటీరియల్ వచ్చేసి కాటన్ మెటీరియల్ అండి. మీకు ఫుడ్ పాడైపోద్ది అంత ఇబ్బంది ఏమి ఉండదు. త్రీ కూడా చాలా బాగున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయొచ్చండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి స్టోర్ చేసుకోవడానికి చాలా క్యూట్గా ఉండే బాక్స్ అండి. ఈ బాక్స్ వచ్చేసి మనం కిచెన్లోనే యూజ్ చేసుకోవచ్చు. అలాగేను మనం ఇయర్ రింగ్స్ అలా ఉంటాయి కదా, మనం బ్యూటీ ప్రోడక్ట్స్ ఇవి కూడా స్టోర్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఉందో. ఇది కొంచెం మనకి ప్యాకింగ్లో అలా డిస్టర్బ్ అయింది కానీ షేప్స్ మనం మంచిగా సెట్ చేసుకుంటే చాలా బాగున్నాయండి. చూసారు కదా, డ్రై ఫ్రూట్స్ కిచెన్లోనే డ్రై ఫ్రూట్స్ అలాగే మసాలా దినుసులు ఉంటాయి కదా, అవి స్టోర్ చేసుకోవడానికి బాగుంటుందండి. అలాగే ఆ లోపల వచ్చిన ఫోర్ని పక్కన పెట్టేసి వాటిని వివిధ రకరకాలుగా ఫ్లవర్ వాజ్ లాగాను దాంట్లో కొంచెం శాండ్ పోసేసి ఫ్లవర్ వాజులు చిన్న చిన్నవి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. అలాగేను నెక్స్ట్ వచ్చేసి ఇది ఇప్పటి వరకు ఎవరికి తెలియదు అనుకుంటాను, నాకు చాలా కొత్తగా అనిపించిందండి. ఏంటంటే ఇవి మనకి కుండలు ఉంటాయి కదా, కుండల మీద కొన్ని టైమ్స్లో మనకి మూతలు అనేవి కరెక్ట్ సైజులో దొరకవు కదా. ఆ టైంలో ఏంటంటే మనం మూతలు లేకుండాను ఇంట్లో ఉండే స్టీల్ మూతలు అవి ఉంటాయి కదా, ప్లేట్స్ అవి యూజ్ చేస్తాం కదా. అలా కాకుండా ఇది వచ్చేసి క్యాప్స్ అండి. ఏంటి ఇవి మనం హెయిర్కి వేసుకునే క్యాప్స్లా ఉన్నాయి అనుకుంటున్నారా? ఇవి హెయిర్ క్యాప్స్ కాదండి, మనం పాట్ క్యాప్స్. అంటే మనం మనకి యూజ్ చేసే కుండకి సరైన మూత లేనప్పుడు ఏం చేస్తామంటే స్టీల్ ప్లేట్లో ఏదో ఒకటి యూజ్ చేస్తాం కదా. అలా కాకుండా ఈ క్యాప్ని యూజ్ చేయడం వల్ల ఏంటంటే స్టీల్ మూత వేసినప్పుడు అది మట్టి అనేది కుండలో పడినట్టు అనిపిస్తుంది కదా. అలా కాకుండా ఇవి యూజ్ చేయడం వల్ల ఏంటంటే అలా ఆ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అట్ the same time మనకి కొన్ని టైమ్స్లో నీళ్ళు అనేవి వడపోసుకోవడానికి వేరే క్లాత్లు యూజ్ చేస్తాం కదా, అలా యూజ్ చేయకుండా ఈ క్యాప్ పెట్టేసుకొని నీళ్ళు వడపోసుకోవచ్చు. మనకి ఇది ప్రోడక్ట్ అనేది మనం అన్నం వండుకున్నా లేకపోతే పెరుగు తోడు పెట్టుకున్నా ఇవి యూజ్ చేసుకోవచ్చండి. చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. వీటి కాస్ట్ కూడా బిలో హండ్రెడే ఉంటుందండి, అంత ఎక్కువ కాస్ట్ ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇవేంటంటే మనం ఇప్పటివరకు పేపర్ వైప్స్ చూసాం కదా, పేపర్వి డ్రై టిష్యూస్, వెట్ టిష్యూస్ అలా చూసాం కదా. ఇవేంటంటే క్లాత్ అండి. ఇవి మనకి కిచెన్లోని యూజ్ చేసుకోవచ్చు, మేకప్ వేసుకునేటప్పుడు యూజ్ యూజ్ చేసుకోవచ్చు, ఎనీ టైం యూజ్ చేసుకోవచ్చు అండి, ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. అలాగే ఇవేంటంటే రీయూజబుల్, మనం కిచెన్లో వాడుకున్న వీటిని వా వాడుకున్న తర్వాత మంచిగా వాష్ చేసుకొని డ్రై చేసుకొని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. అలాగే మేకప్ వేసుకునేటప్పుడైనా కొన్నిసార్లు మేకప్ అప్పుడు కానీ, మేకప్ అప్పుడే కాదు ఎప్పుడైనా వెట్ టిష్యూ, డ్రై టిష్యూ ఇలా యూజ్ చేస్తాం కదా, ఆ టైంలో రెండు టిష్యూలు తీసుకొని ఒకటి వెట్టుగా పెట్టుకొని ఇంకో డ్రైగా పెట్టుకొని మొత్తం యూజ్ చేసుకున్నాక వాటిని వాష్ చేసుకొని మంచి యూజ్ చేసుకోవచ్చు. మంచి ప్రోడక్ట్ కదా. Thanks for watching అండి. మీ అందరికీ ఈ ప్రోడక్ట్స్లో ఏది నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.